చిన్ను టైం చూస్తే పదయింది ఇప్పటి వరకు ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది నేను మీరు చెప్పినట్టే థౌజండ్ రూపీస్ తీసి ఉంచాను మా అమ్మకి తెలియకుండా రేపు ఎలాగైనా మనం పార్టీ చేసుకోవాలి ఓకే కదా మా అమ్మకి తెలియకుండా డబ్బులు తీసానని మీరెందుకు టెన్షన్ పడుతున్నారు మా తెలివి తెలియలేదు మా అమ్మకంతా తెలివి లేదని నాకెలా తెలుసా మా నాన్న రోజు నా ముందే తిడుతూ ఉంటారు కదా ఇంట్లో పని తప్ప బయట పని నీకు చేత కాదు నువ్వు వేస్తుదాన్ని అని నా ముందే తిడుతూ ఉంటారు మా నాన్న నా ముందే మా అమ్మని కొట్టినా తిట్టినా ఆమె మూలను కూర్చొని ఎడుస్తుంది తప్ప ఏం చేయదు మా నాన్న మా అమ్మ చెప్పిన ఏ మాట పట్టించుకోడు మా నాన్న ఆఫీస్ నుంచి రాటం రావటం చీరాగ్గా వస్తాడు అంతే మా అమ్మ ఏం చేయకపోయినా ఆమెతో గొడవ పడతాడు ఆమెను తిడతాడు మా నాన్న అన్ని మాట్లాడున్నా మా మమ్మీ ఏం మాట్లాడదే అందుకే మా నాన్న తిక్కలు దాని నీకేం తెలియదు అని తిడుతూ ఉంటారు అందుకే ఆ వంట నాకేం భయం లేదు అందరం స్కూల్ బంక్ కొట్టి లో ఎంజాయ్ చేయాలి అంతే కదా సరే మరి మా డాడీ వస్తే తిడతారు బాయ్ అంటే నాన్న కోపడతాడని కిందకు వస్తున్నావా అమ్మ కంగారు పడుతుందని కాదా ఈ తెలుగు తక్కువ అమ్మ కంగారు పడదు ఆమెకంత ప్రేమ లేదు అనుకుంటున్నావా మీ నాన్నకి ఎన్నోసార్లు చెప్పానమ్మా పిల్లల ముందు గొడవ పడవద్దు అని అయినా ఆయన నా మాట వినిపించుకోలేదు మీ నాన్న తిడుతుంటే మూలను కూర్చొని ఏడుస్తానా నాకేమీ చేత కాదా భలే కనిపెట్టావమ్మా నువ్వు ఏం చేసినా నేను కనిపెట్టలేను అనుకుంటున్నావా నువ్వు డబ్బులు తీసిన విషయం కూడా నాకు తెలుసమ్మా ఎలాగూ నిన్ను నేను ఏమీ అనలేను మరి మీ నాన్నకు చెప్పమంటావా ఓ అయినా మీ నాన్న నా మాట పట్టించుకోడు కదా ఫ్రెండ్స్తో చెబుతున్నావు కదా మీ నాన్న నాతో గొడవ పడుతుంటే తిరిగి నేను ఆయనతో గొడవపడడం పెద్ద లెక్కేం కాదు భార్య అనే ప్రేమ ఆయనకి లేకపోయినా భర్త అనే గౌరవం నాకుందం అయినా నేను పోటీ పడి గొడవ పడితే మీరేమైపోతారు ఎటీలిపోతారు నా పిల్లలకి తండ్రి ప్రేమ దూరం కాకూడదని నేను భరిస్తూ ఇక్కడ ఉంటున్నాను చదువుకున్నాడనే మాటే కానీ పిల్లల ముందు ఏం మాట్లాడాలో కూడా తెలుసుకోలేని అజ్ఞానమ్మా ఆయన ఎలాగో నన్ను అర్థం చేసుకోలేదు నేను మీకోసమే బతుకుతున్నానమ్మా మీరు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా అమ్మ ఇంట్లోనే ఉంటుంది కదా ఏమీ తెలియదు అనుకోకండి నాన్న మీ ప్రతి కదలికని కనిపెట్టేది నేనే కనిపెట్టుకొని ఉండేది నేనే రామ్మ అన్నం తిందు నాన్న వస్తే కోపాడతారు సారీ అమ్మ ఇంకెప్పుడు అలా మాట్లాడను నిన్ను నిజంగా అర్థం చేసుకోలేదమ్మా ఐఎం ఎక్స్ట్రీమ్లీ సారీ ఈ కథ కల్పిత మాత్రమేనండి ఎవరిని ఉద్దేశించినది కాదు